అట్లాగే మన ప్రవీణ్ సార్ గారికి, మన జేబీ రాజు అంకుల్ గారికి, పృథ్వీరాజ్ అన్న గారికి, వివిధ సంఘ సేవలకు, పెద్దలకు అందరికీ, తెల్లాపూర్ మున్సిపాలిటీ కౌన్సిలర్ అందరికీ నా వందనాలు. గద్దరన్న లేడు లేడు అని అన్నప్పుడల్లా గద్దరన్న ఉన్నాడు అని 1000 రేట్లు గొంతులు వినిపిస్తున్నాయి. ఒక క్షణం బాధపడ్డప్పుడు 100 ఎత్తుల బలంతో మేమంతా కలిసి ఉన్నాము, కలిసి కట్టుగా ఉన్నాము. ఎక్కడైతే అణిచివేత ఉంటుందో అక్కడ తిరుగుబాటు ఉంటుంది. ఎక్కడైతే బలహీన వర్గులు ఉంటారో అక్కడ బలపరచడానికి గద్దరన్న పాట ఉంటుంది అని ప్రతి నిమిషము ఈ 5 నెలల నుంచి ప్రూవ్ అయింది. దానికి నిదర్శనమే మీరంతా గద్దరన్న విగ్రహ ఆవిష్కరణ కోసము 5 గంటల నుంచి వెయిట్ చేస్తున్నారు. ఇదే ఒక శక్తి, మహాశక్తి. గద్దరన్న చివరి కాలం అని అనలేము. పెద్దలు అంటారు చివరిగా ఏం మాట చెప్పిండని. మహానుభావుడు చాలా చెప్పినాడు, ఆయన ఉన్నాడు కాబట్టి మనం ఈడున్నామంటాం. చివరిగా ఏమి చెప్పాడు అంటే చివరిగా అని అనలేము. చివరిగా తను ప్రజాస్వామిక ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలనుకున్నాడు. తను తీసుకున్న నినాదం భారత రాజ్యాంగాన్ని రక్షించాలన్నారు. తను తీసుకున్న నినాదం ఓటు హక్కుతో మన ప్రజాస్వామ్యాన్ని గెలిపించుకుందామన్నారు. దానికి నిదర్శనంగా దొరల పెత్తనాన్ని, దోపిడి పెత్తనాన్ని ప్రజలు గద్దె దించి ఒక ప్రజాస్వామిక సమాజాన్ని ఏర్పరచడానికి కాంగ్రెస్ పార్టీని గెలిపించినారు. అదే ఆయుధంగా ముందుకు తీసుకొని పోవాలని అందరము కుటుంబం తరఫు నుంచి, ప్రజల తరఫు నుంచి, కళాకారుల నుంచి, ఉద్యమకారుల నుంచి, మేధావుల నుంచి ఒక పిలుపునిస్తున్నాం. ప్రతి ఇంట భారత రాజ్యాంగ పుస్తకం ఉండాలి. ప్రతి ఒక్కరూ భారత రాజ్యాంగం గురించి తెలుసుకోవాలి, చదువుకోవాలి. ప్రతి ఒక్కరూ ఓటు హక్కు, మన ఓటు హక్కుని సవినయంగా వినియోగించుకొని మనకు ఎవరైతే మన కష్టాలు, మన రెక్కల కష్టాల్ని మనకు మర్యాద ఇచ్చి మన కష్టాల్ని, మన విలువల్ని కాపాడిన ఒక నాయకుడిని ఎంచుకోవాలని నేను కోరుతున్నాను. చివరిగా నాన్న పాడిన పాట, ఆ పాట మీకోసం పాడతాను. అట్లాగే ఇంకొక చిన్న పాట కూడా పాడతాను. నన్ను గన్న తల్లులారా, తెలుగు తల్లి పల్లెలారా, మీ పాటనై వస్తున్నానమ్మో మాయన్నాలారా, మీ పాదాలకు, మీ పాదాలకు వందనాలమ్మో మాయమ్మాలారా. జజంత జన్నని జనం పాట పాడుతా, రేలా రే రే అని రేలా పాట పాడుతాము, రేలా పాట. నీ పాటల్లో పదము నవ్వుతానో మాయమ్మలారా, మీ పాదాలకు గజేనవుతామో మాయమ్మలారా. నన్ను గన్న తల్లులారా, తెలుగు తల్లి పల్లెలారా. తొరబడ్డ బలె బలె తొరబడ్డ ఊపిరితిప్పి మంది రాగం తీసి, మా చేల చేసిన తోట ఎత్తు మంది ఎర్ర జెండా. నా ముఖాలున్న తోట బలె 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 బలె. ఆ వెన్న ముక్కల ఉన్న తోట అనా పద పాడుదామంది. నా ముక్కల ఉన్న తోట నా పద పాడుదామందో. జోహార్ గద్దరన్న. గద్దరన్న చివరి వారికి ప్రజల కోసం పుట్టినాడు, ప్రజల కోసమే జీవించినాడు, ప్రజల కోసమే ఒక ఆయుధాన్ని అప్పచెప్తాను. ఆ ఆయుధము భారత రాజ్యాంగం, ఆ ఆయుధము ఓట్ల విప్లవం అని తీసుకురావడానికి ఆపరేషన్‌కెళ్ళి అమరుడయ్యాడు. ఆయన చనిపోయాడు, చనిపోయాడు అని అనుకోవట్లేదు. ఆయన బతికే ఉన్నాడు. ఆయన బతికే ఉన్నాడని నిదర్శనం చెప్పడానికి మీరందరు ప్రజలు. ఆ నిదర్శనమే మనకు ఈ రోజు, ఆ నిదర్శనమే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ, మన ప్రభుత్వం రేవంత్ అన్న ఆధ్వర్యంలో, భట్టి అన్న ఆధ్వర్యంలో గద్దరన్న చిరకాలంగా ఉండాలి, ప్రజా కళలు చిరకాలంగా ఉండాలి. విప్లవకారులకు, తెలంగాణ ఉద్యమకారులకు ఒక స్ఫూర్తిగా ఆయన ఆశయం ముందుకు పోవాలని ఆయన జయంతిని ప్రభుత్వ పరంగా అనౌన్స్ చేశారు, జీవో రిలీజ్ చేశారు. అందుకు గద్దరన్న అభిమానుల తరఫు నుంచి, గద్దరన్న కుటుంబం తరఫు నుంచి, మన తెల్లాపూర్ మున్సిపాలిటీ తరఫు నుంచి కాంగ్రెస్ పార్టీ మన రేవంత్ అన్న గారికి వందనాలు. అందుకే గద్దరన్న లేడు, లేడు, లేడు అనే సమయంలో ఉన్నాం, ఉన్నామని చెప్పడానికి ఒక చివరిగా పాట పాడుతున్నాను. మీకు సావు లేదురో మా అన్నా గద్దరన్న, నీ పాట ఆగలే మా నాన్న గద్దరన్న, నీకు సావు లేదురో మా అన్నా గద్దరన్న, నీ పాట ఆగలే మా నాయన గద్దరన్న. అణగారిన వర్గాలకు మేము ఆయుధమవుతాము, అణచివేత కాడ నీ ఆత్మ నవ్వుతాము, నీ పోరు బాటలో మా అన్న గద్దరన్న. పయనమైనమే మా నాయన గద్దరన్న. పయనమైనమే మా నాయన గద్దరన్న. అక్కాల చెల్లెలకు మేము అండగుంటాము. అక్కాల చెల్లెలకు మేము అండగుంటాము. తమ్ముడు అన్నలకు మేము తోడుగుంటాము.
తమ్ముడు అన్నలకు మేము తోడుగుంటాము.
విద్యార్థుదారుల్లో మేము వెలుగులవుతాము. విద్యార్థుదారుల్లో మేము
వెలుగులవుతాము.
కళాకారుల గుండెల్లో మేము కలములవుతాము.
కళాకారుల గుండెల్లో మేము కలములవుతాము.
నీ పోరు బాటలో మా అన్న గద్దరన్న.
పోరు బాటలో మా అన్న గద్దరన్న.
గద్దరు గళమైతం మా అన్న గద్దరన్న.
గద్దరు గళమైతం మా అన్న గద్దరన్న.
నీ పాట ఆగలే మా అన్న గద్దరన్న.
నీ పాట ఆగలే మా అన్న గద్దరన్న.
రైతన్న కూలీలకు రణరంగమవుతాము.
రైతన్న కూలీలకు రణరంగమవుతాము.
జర్నలిస్టులకు మేము జనం బాటలవుతాం. జర్నలిస్టులకు మేము జనం బాటలవుతాం. రాజకీయవేత్తలకు రాజీ లేని బాటలో, రాజకీయవేత్తలకు రాజీ లేని బాట. నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న.
నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న.
పయనమైనమే మాయన్న గద్దరన్న.
పయనమైనమే మాయన్న గద్దరన్న.
పేదోళ్ళ గుండెలో మాయన్న గద్దరన్న.
పేదోళ్ళ గుండెలో మాయన్న గద్దరన్న.
నీ కన్నులవుతమే మాయన్న గద్దరన్న.
నీ కన్నులవుతమే మాయన్న గద్దరన్న.
నీకు సావు లేదురో మాయన్న గద్దరన్న.
నీకు సావు లేదురో మాయన్న గద్దరన్న.
నీ పోరు బాటనైనా మా నాయన గద్దరన్న.
నీ పోరు బాటనైనా మా నాయన గద్దరన్న.
నీకు సావు లేదురో మాయన్న గద్దరన్న.
సావు లేదురో మాయన్న గద్దరన్న.
గద్దరు గళమైన మాయన్న గద్దరన్న.
గద్దరు గళమైన మాయన్న గద్దరన్న.
జోహార్ గద్దరన్నకు. జోహార్ తెలంగాణ అమరవీరులకు.
జోహార్, జోహార్.
జోహార్ విప్లవకారులకు.
జోహార్, జోహార్.
జై గద్దరన్న.
జై జై గద్దరన్న.
జై జై తెలంగాణ.
జై తెలంగాణ.
అక్క, thank you. గట్టిగా చప్పట్లు.